ఈ వీడియోలో మన యొక్క టీఐఎస్ డేటాను లీప్ యాప్లో ఏ విధంగా మనం చెక్ చేసుకోవాలి, అదేవిధంగా సిఎస్సి సైట్లో మన మొబైల్లో ఏ విధంగా లాగిన్ అవ్వాలనేది ఈ రెండింటి గురించి ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా లీప్ యాప్లో మన యొక్క టీఐఎస్ డేటాను ఏ విధంగా చెక్ చేయాలని చూద్దాం. ముందుగా లీప్ యాప్ను ఓపెన్ చేయండి. తర్వాత డిపార్ట్మెంట్లోకి వెళ్ళండి. నెక్స్ట్ ఇక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ వద్ద మన యొక్క individual treasury I D, individual password ఇచ్చేసేసి ముందుగా మనం లీప్ యాప్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా లీప్ యాప్లోకి లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ గవర్నెన్స్లోకి వెళ్ళండి. తర్వాత సిఎస్సి ఉంది కదా, ఈ సిఎస్సిని ఓపెన్ చేయండి. తర్వాత టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ఉంది కదా, దాన్ని ఓపెన్ చేయండి. దాన్ని ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి టీఐఎస్ ప్రివ్యూ అని చెప్పి ఉంటుంది. ఈ టీఐఎస్ ప్రివ్యూ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ మన యొక్క టీఐఎస్ సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. దీంట్లో మన యొక్క ఫోటో ఉంటుంది, పర్సనల్ డీటెయిల్స్ ఉంటాయి, తర్వాత స్పౌజ్ డీటెయిల్స్ ఉంటాయి, హెల్త్ కార్డు వివరాలు ఉంటాయి, ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ ఉంటాయి, తర్వాత అపాయింట్మెంట్ డీటెయిల్స్ ఉంటాయి, డిపార్ట్మెంట్ ఎస్డి డీటెయిల్స్ ఉంటాయి, టెట్ డీటెయిల్స్ ఉంటాయి, ప్రమోషన్ డీటెయిల్స్ ఉంటాయి, ట్రాన్స్ఫర్ డీటెయిల్స్ ఉంటాయి. ఈ విధంగా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంటుంది. అదేవిధంగా చివరిలో కన్ఫామ్ అని చెప్పి ఉంటుంది. ఈ కన్ఫామ్ బటన్ని అప్పుడే యూజ్ చేయవద్దు. దీనిని ఎప్పుడు కన్ఫర్మ్ చేయాలనేది నెక్స్ట్ మరలా వీడియో చేయడం జరుగుతుంది. ఈ కన్ఫర్మ్ అనేది ఫైనల్లో చేయాలన్నమాట. అంటే మనం ఈ టిస్ డేటాని పూర్తిగా ఎడిట్ చేసేసి సిఎస్సి సైట్లో ఎడిట్ చేయాలి. ఏ విధంగా ఎడిట్ చేయాలనేది కూడా ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది. ఆ తర్వాత ఫైనల్గా కన్ఫర్మ్ ఆప్షన్ యూజ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీరు కన్ఫర్మ్ బటన్ మాత్రం టచ్ చేయవద్దు. ముందుగా మీరు ఈ లీప్ యాప్లో ఈ విధంగా లాగిన్ అయిపోయి మీ యొక్క టీఐఎస్ వివరాలను చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మిస్టేక్స్ ఏమైనా ఉన్నట్లయితే వాటిని నోట్ చేసుకోండి. నోట్ చేసుకున్న తర్వాత మనం సిఎస్సి సైట్లో దానిని మనం డేటాని ఎడిట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సిఎస్సి సైట్లోకి ఏ విధంగా మన మొబైల్లో లాగిన్ అవ్వాలనేది చూద్దాం. ఈ డేటాని ఏ విధంగా ఎడిట్ చేయాలనేది ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇప్పుడు సిఎస్సి సైట్లో మన మొబైల్లో లాగిన్ అవ్వాలి అంటే ఎలా అనేది చూద్దాం. ముందుగా మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు టీఐఎస్ లాగిన్ లింక్ అని చెప్పి ఉంటుంది. ఈ టీఐఎస్ లాగిన్ లింక్ మీద క్లిక్ చేయగానే ఇంకొక పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో క్రిందకు వస్తే ఇక్కడ మీకు టీఐఎస్ లాగిన్ లింక్ అంటూ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయగానే ఈ విధంగా మీకు సిఎస్సి సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు లాగిన్ అనేది స్టార్టింగ్లో ఈ విధంగా కనపడదు అనమాట. అది ఎక్కడ ఉంటుందంటే ఇక్కడ త్రీ లైన్స్ ఉన్నాయి చూసారా, ఈ త్రీ లైన్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే అప్పుడు లాగిన్ అనేది కనిపిస్తుంది. తర్వాత ఇక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ వద్ద లీప్ యాప్లో మనం ఇందాక ఇచ్చాం చూసారా, treasury I D, Leap app password, same away Leap app treasury I D password, ఈ క్యాప్చా కూడా ఇచ్చేసేసి మనం ఇక్కడ సైన్ ఇన్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా సైన్ ఇన్ అవ్వగానే మీ యొక్క పేరు కనిపిస్తుంది, మీ యొక్క ప్రెజెంట్ స్కూల్, డైస్ కోడ్ కనిపిస్తుంది. తర్వాత ఇప్పుడు ఆప్షన్స్ అనేవి డైరెక్ట్గా కనిపించవు. ఈ ఆప్షన్స్ అనేవి ఎక్కడ ఉంటాయంటే ఇక్కడ త్రీ లైన్స్ ఉన్నాయి చూసారా, ఈ త్రీ లైన్స్ మీద టచ్ చేయండి. అప్పుడు మీకు సర్వీసెస్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ సర్వీసెస్ మీద క్లిక్ చేయండి. అప్పుడు నెక్స్ట్ మనకు మెనూ అనేది మొత్తం వస్తుంది. దీంట్లో ఇక్కడ మనకి టిఐఎస్ సర్వీసెస్ అని ఉన్నాయి చూసారా, ఇవేనమాట టిఐఎస్ సర్వీసెస్. అంటే టీఐఎస్కి సంబంధించి మొత్తం ఆరు రకాల ఆప్షన్స్. దీంట్లో మనకి స్టార్టింగ్లో నాలుగు కనిపిస్తాయి. దీని ఇట్లా పైకి కిందకి డ్రాగ్ చేస్తే అప్పుడు ఆరు కనిపిస్తాయి అనమాట. ఇట్లా పైకి కిందకి జరుపుకుంటే అన్ని ఆప్షన్స్ కనిపిస్తాయి. దీంట్లో మీరు one by one basic details open చేసి చెక్ చేసుకోవచ్చు, ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఓపెన్ చేసి చెక్ చేసుకోవచ్చు, ఎడిట్ చేసుకోవచ్చు. మొబైల్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎడిట్ అనేది చేసుకోవచ్చు. ముందుగా చెక్ చేసుకోండి, అప్పుడే ఎడిట్ చేయవద్దు. ఫైనల్లో ఒకేసారి ఎడిట్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఈ డేటాని అప్డేట్ చేస్తూ ఉంటారు కాబట్టి ముందు మొదటి రెండు రోజులు ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఒకేసారి ఫ్రీగా ఉన్నప్పుడు మనం ఎడిట్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా మన మొబైల్లో సిఎస్సి సైట్లోకి ఈ విధంగా లాగిన్ అయిపోయి ఈ డేటాని ఈ విధంగా మనం ఓపెన్ చేసేసేసి చెక్ చేసుకోవచ్చు. ముందుగా మనం డేటాను ఓపెన్ చేయాలనుకోండి, ఫస్ట్ దాని మీద క్లిక్ చేశారనుకోండి, మనకి ఈ ఫస్ట్ టీఎస్ బేసిక్ డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతాయి. వీటన్నిటిని చెక్ చేసుకోండి. ఫైనల్లో క్రిందకు వస్తే ఇక్కడ మీకు సేవ్, నెక్స్ట్, ఎడిట్ అనేవి ఉంటాయి. ముందుగా తప్పు ఉందనుకోండి, ఎడిట్ మీద క్లిక్ చేయండి. ఎడిట్ మీద క్లిక్ చేసిన తర్వాత అప్పుడు ఆ తప్పుని సరి చేసుకోండి. సరి చేసుకున్న తర్వాత సేవ్ మీద క్లిక్ చేయండి. ఈ విధంగా ఫస్ట్ క్లిక్ చేయాల్సింది ఎడిట్, తర్వాత సరి చేసుకోవటం, తర్వాత సేవ్ మీద క్లిక్ చేయటం, తర్వాత నెక్స్ట్ మీదకి వెళ్ళిపోవటం. ఈ విధంగా మొత్తం ఆరు రకాల సెక్షన్స్ని మీరు ఈ విధంగా వన్ బై వన్ చెక్ చేసేసుకొని ఫైనల్గా ఆరు సెక్షన్స్ని సేవ్ చేయండి. సేవ్ చేస్తే మీకు చివరిలో ఆరు సేవ్ చేస్తే మీకు సబ్మిట్ కనిపిస్తుంది, ప్రివ్యూ వస్తుంది, తర్వాత ఆటోమేటిక్గా కన్ఫర్మ్ కూడా వచ్చేస్తుంది. ఇలా వన్ బై వన్ అన్నీ వచ్చేస్తాయి అనమాట మీరు అన్నీ సేవ్ చేసుకుంటూ వెళ్తుంటే. కాబట్టి ఈ విధంగా లీప్ యాప్లోకి లాగిన్ అయిపోయి ఈ విధంగా మన యొక్క టీఎస్ డేటాని చెక్ చేసుకోవచ్చు. తప్పులు ఏమైనా ఉంటే మనం సర్చ్ చేసు తప్పులు ఏమైనా ఉంటే మనం నోట్ చేసుకోవచ్చు. తర్వాత సిఎస్సి సైట్లోకి మొబైల్లోకి ఈ విధంగా లాగిన్ అయిపోయి నెక్స్ట్ డేటాను కూడా మనం ఎడిట్ అనేది చేసుకోవచ్చు. ఈ డేటాని ఏ విధంగా ఎడిట్ చేయాలనేది డీటెయిల్డ్ వీడియో మీకు ఆల్రెడీ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. దాని నుంచి మీరు ఈజీగా ఈ టీఎస్ డేటాను కూడా ఎడిట్ అనేది చేసుకోవచ్చు.